Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
ఎంత వయసు ఉంటుంది జగదీష్ ఆవిడ మీ సిస్టర్కి?
ఇప్పుడు ట్వంటీ వన్ ఉంటుంది.
అంతే, పిల్ల పెద్దగానే ఉంది కానీ వయసు సన్నగా అనిపిస్తుంది.
బయటి ప్రపంచం ఏం తెలియదు సార్, ఎందుకంటే ఆమెకు నేను నేను నాకు ఆమె.
అంత అమాయకంగా ఎందుకు పెంచావయ్యా?
ఎంత జాగ్రత్తగా ఇవ్వాలి ఒక
బయట ఎట్లాంటి రాబందులు ఉన్నారో కనిపిస్తుందా?
లేదు, నేను జాగ్రత్తగా చూసుకుంటున్నా మేడం.
జాగ్రత్త ఏంటో చూసాము. నిన్ను నమ్ముకుని ఒక పిల్లని నీకు ఇచ్చి పెళ్లి చేసి మూడు లక్షలు ఇస్తే
రెండు మాట్లా మార్చండి ఇప్పుడే.
అసలు తల తోక లేకుండా మాట్లాడుతుంది.
తప్పాడదన్న విషయం అర్థమవుతుంది కానీ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఏంటి
యాక్చువల్గా వాడు మొత్తానికి ఆస్తి కోసం.
ఏ బాబు ఆపయ్యా, నువ్వు గొంతు లేపి అరిచి మాట్లాడితే నీకన్నా గట్టిగా అరుస్తాను ఇక్కడ నోర్మై.
ఏంటి ఆస్తి గురించి?
పెళ్ళైన తర్వాత మ్యాట్రిమోనీలో ఫోటో పెట్టడం ఏందయ్యా, మొహం పగలు కొట్టేటోళ్ళు లేక మళ్ళీ వాదిస్తున్నావు.
ఇప్పుడు దొరికిపోయాడు.
మామూలుగా కాదు, వీళ్ళు ఎవరో తెలియదు అసలు, ఎవరు వీళ్ళు, ఎవట్రా నువ్వు అని లేచావు నువ్వు ఇంకా పైకి అక్కడికి.
కొట్టడానికి వెళ్ళావుగా.
అబ్బో
ఏం చేసిన తిన కోసం చేసిన,
నా కోసం నేను చేయమని అడిగానా?
నువ్వు బాగుండాలని చేశా.
ఏం చేసావు నా కోసం? ఇలా వేరే దాన్ని తీసుకొచ్చి ఒప్పుకునిద్దా? ఏ ఆడదాన్ని ఒప్పుకునిద్దా?
అరే నేను నువ్వు బంగారం కావాలి, అవి కావాలి, ఫ్రిడ్జ్లు కావాలి, అన్ని కావాలి.
ఆడపిల్ల పుట్టింది, నేను ఏమంతగా అడిగాను? కొను, ఫ్యూచర్ బాగుండిద్దని అడిగాను నేను. అంతకు మించి ఏదైనా అన్నానా నిన్ను? లేకపోతే నిన్ను బయటికి వెళ్ళిపో అన్నానా?
అన్ని కావాలి, డబ్బులు కావాలి, కావాలి.
ఏం దొరికింది నీకు అక్కడ?
ఏమయ్యా పెళ్ళం బాగుండాలని చెప్పి ఇంకో పెళ్లి చేసుకున్న మగాడిని నిన్నే చూస్తున్నానయ్యా, దరిద్రంగా ఉంది నీ ఆన్సర్.
చేసుకున్నావు?
మేము ఇద్దరిని బాగా చూసుకుంటాం మేడం.
మేడం చూసుకోండి మేడం, చూసుకోండి మేడం. ఎందుకంటే మేడం?
మీకేం కావాలి
ఇప్పుడు ఆమె బాగుండాలి, ఈమె చేసుకున్నాడు, ఈమె కాక మళ్ళీ ఇంకొకరు చేసుకుంటాడు.
అయితే
కానీ ఇప్పుడు ఇప్పుడు అడ్వకేట్ ఉన్నారు కదా మేడం, ఇప్పుడు ఒక నోటరీ మీద లేకపోతే ఒక స్టాంప్ పేపర్ మీద ఆయన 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 సైన్ తీసుకొని మంచి చూసుకుంటాడా లేదా?
ఏ ఆల్రెడీ అక్కడ పెళ్ళం ఉంది.
ఆయన వర్షన్ ఏదో చెప్పనివ్వండి.
వాళ్ళని ఇప్పుడు ఆమె చేసుకున్నాడు. ఇప్పుడు మా చెల్లెలు మాత్రం ఇప్పుడు ఏం చేయలేము మేడం. ఇప్పుడు అట్లా మోసం చేసిండని ఇప్పుడు ఏం చేస్తాం మేడం? ఇప్పుడు మా తెచ్చుకొని
ఓకే, మీరు అడ్జస్ట్ చేసి ఆయనతో కలిసి ఉంచండి అని అంటున్నారు మీ వర్షన్. ఏమ్మా నీకు కూడా భర్తే కావాలా?
అవును మేడం.
కిరణ్ నువ్వేమంటావు?
నాకు ఇద్దరు కావాలి.
ఇద్దరు కావాలి. ఇప్పుడు ఈ పంచాయతీ అంతా తేల్చాల్సింది మీ ఆవిడ. అమ్మ సల్మా, వాళ్ళిద్దరు వాళ్ళు ఆల్రెడీ వెనకాల ఎవరో బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తులు. ఓ మూడు లక్షలు ఇచ్చి మీ ఆయనకి ఇచ్చి పెళ్లి చేశారు. మీ ఆయన అడ్డంగా వాళ్ళని మోసం చేశాడు ఒక రకంగా. అక్కడ ప్రెగ్నెన్సీ, ఓ చిన్న పేరమే చిన్న పిల్ల అక్కడ ఒక రకంగా చూస్తే అమ్మాయి అమాయకురాలే, ప్రెగ్నెన్సీ ఉన్న పిల్ల. మీరేమంటారు చెప్పండి? ఇట్లాంటి వ్యక్తితో ఉంటారా వద్దా, లేకపోతే అమ్మాయిని కూడా తెచ్చుకుంటారా, ఇద్దరు ఉంటారా? ఏదో వాళ్ళ వాళ్ళ ముగ్గురు విన్నారు కదా, మీరేమనుకుంటున్నారు?
మేడం నేను ఒక నిమిషం ఆయనతో మాట్లాడతాను. చూడండి అన్నయ్య, మీరు ఇప్పుడు పంచాయతీ తీసుకొచ్చి ఇప్పుడు మీరు సైన్లు చేపిచ్చి ఇలా చేపిస్తే వాడు చూసుకుంటాడని గ్యారంటీ అంటే నేను ఉంటాను. నాకు చెల్లికే తగాదాలు రావచ్చు, అదెలా ఎలా కుదురుద్ది? అమ్మాయికి ఏం తెలీదు, అమ్మాయి నుంచి వీడి నుంచి విముక్తి చేయండి. నేను వీడిని ఊరికే వదలను, వీడిని ఏం చేయాలో నేను అదే చేస్తాను. నాకు చిన్న పాప ఉంది, నువ్వు ఆపు. చిన్న పాప ఉందమ్మా అన్నయ్య నా దగ్గర.
పాప ఉంది, ఏమి ఇప్పుడు మూడు నెలలు ప్రెగ్నెంట్.
చెల్లిని ఏదైనా చేసి వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయొచ్చు, కానీ నా పరిస్థితి అలా కాదు. ఇంట్లో నాది inter caste marriage, inter religion marriage నాది. నేను అమ్మని నొప్పించుకున్నా, ఇటు వీళ్ళని నొప్పించుకున్నాను. నేను ఇప్పుడు సమాజంలో ఇప్పుడు ఇప్పుడే నేను బయటకు వస్తున్నాను. నన్ను వచ్చి మళ్ళీ మూసేస్తే పెళ్ళి అయ్యి మూడు సంవత్సరాలకి ఇంకో దాన్ని తీసుకొచ్చాడంటారు. వీడిని నమ్మి మీ చెల్లిని అలా ఇస్తావు ఏం తల్లి? వీడితో నీకు చావాలనుందా బతకాలనుందా?
నువ్వు చావు, నువ్వు చావు, తనది ఉంటది.
చచ్చిపోతావా? ఎందుకుంటుంది? నీలాంటి సైకో కడితే ఎవరు ఉండరు.
నువ్వు చచ్చిపో.
నాకు తెలియకుండా వెళ్ళి చేసుకున్నాను, నీకు తెలియకుండా వేరే వాడిని ఉంచుకోవా?
మేడం చెప్పండి మేడం.
ఆ అమ్మాయి అడిగింది కరెక్టే.
ఏదైనా ఇక్కడ ఏదన్నా జడ్జ్మెంట్ కానీ ఏదన్నా ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి బాధితురాలు ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి
నువ్వు గుడ్డిగా మీ చెల్లినిచ్చి చేసావు. ఆ అమాయకురాలు ఏది దిక్కులేక అక్కడే ఉంటానని చెప్పి తొందరపాటుతో ఆ ప్రెగ్నెంట్ అయిపోయింది.
నెలకు లక్ష రూపాయల జీతం
ఈ అమ్మాయి ఏమొచ్చి ఇప్పుడు ఈ అమ్మాయి వన్ అండ్ ఓన్లీ. ఆడు గేమ్ ఆడాడు మొత్తం అంతాని, మొత్తం అంతా గేమ్ ఆడాడు. డబ్బులు పడేస్తే కనుక వస్తాడు కదా అని చెప్పి నువ్వు బ్లైండ్గా వెనక ముందు చూడకుండా లక్ష రూపాయలు జీతం అని చెప్పి చెల్లి చెల్లి కోయించాను వెళ్ళి.
అంటే దాని గురించి ఆలోచించలేదు సార్ నేను. ఏమంటే ఇప్పుడు ఆయన ఎవరు లేదా అని చెప్పిండు. మేము మేము కూడా ఆ బాధ మాకు తెలుసు.
వద్దులే, మీరు అట్లీస్ట్ ఎటువంటి జడ్జిమెంట్ తీసుకోవాలి, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అన్న ఇది కూడా మీకు తెలియదు. ఏం చేయాలి ఇప్పుడు సార్ మేడం చెప్తారు, అది వినండి. అది విని అట్లీస్ట్ అన్న బాగుండండి. Sir Kalyan sir.
Madam C ఇక్కడ సల్మా చాలా కరెక్ట్గా మాట్లాడేవమ్మా. అంటే ఇక్కడ ఏంటంటే చూడు, త్రీ ఇయర్స్ లవ్లో మూడు సంవత్సరాల పాటు జరిగినటువంటి ప్రేమ అనేటటువంటి ప్రయాణంలో ఈ వ్యక్తి గురించి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా నువ్వు ఎస్టిమేట్ చేయలేకపోయావు. ఇక్కడ పెద్ద ఫ్లాప్ షో అదే. త్రీ ఇయర్స్ జర్నీలో ఏమంటే టూ ఇయర్స్ బాగానే ఉన్నాడు, లాస్ట్ వన్ ఇయర్ బట్టి అంటే ప్రేమలో కనిపించినటువంటి రంగులన్నీ కూడా పెళ్ళైన తర్వాత కనిపిస్తాయి. ఆ ప్రేమించేటప్పుడు ఉండేటటువంటి మత్తు ఏంటంటే కనుక ప్రేమను జయించాలి, ప్రేమను గెలవాలి, ఏదో విధంగా ఇతన్ని సాధించుకోవాలి, తల్లిదండ్రులకు అటు ఇటు చెప్పకూడదు, తల్లిదండ్రులు ఏం చెప్పినా కూడా చెవులో దూదులు పెట్టుకుని కూర్చోవాలి. పెళ్లి చేసుకున్న తర్వాత చావో రేవో తల్లిదండ్రులు మాత్రం ఏం చేస్తారు, చచ్చినట్టు ఒప్పుకుంటారు. నీ కర్మకి ఇప్పుడు వాడిని నువ్వు భరించాలి. ఇప్పుడు ఏమో వచ్చి నువ్వు పెళ్లి చేసుకున్న వాడి వల్ల ఇంకో అమ్మాయి బాధితురాలు అయింది. ప్లస్ వాడు పెట్టేటటువంటి సెంటిమెంట్ చూడు ఇక్కడ ఎలా ఉందో. నా ఆవిడ గురించి చేసుకున్నంటే అంత అసహ్యంగా ఉంది ఆ స్టేట్మెంట్. మీ ఆవిడ గురించి నువ్వెందుకు చేసుకున్నారో అంటే కనుక మా ఆవిడని సుఖపెట్టడం గురించి డబ్బులు వచ్చేటటువంటి ఈజీ మార్గం, అట్నుంచి వచ్చేటటువంటి కట్నం కాబట్టి ఆ పెళ్లి చేసుకున్న వచ్చినటువంటి మూడు లక్షలతో నిన్ను పోషిస్తాడంట. ఇప్పుడు మీ ఇద్దరు అవుతారు ఇప్పుడు. సో ఇంకో పెళ్లి చేసుకుని అక్కడ ఐదు లక్షలు ఇస్తే కనుక మీ ఇద్దరిని పోషిస్తాడు. తర్వాత ఇంకో పెళ్లి చేసుకుని ఇంకో నలుగురిని తెచ్చుకుంటాడు. ఈ శారా మామూలే, ఎక్కడ కూడా అతని మొహంలో పశ్చాత్తాపం కనిపించట్లేదు. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ నువ్వు ఫైట్ చేస్తున్నావు సల్మా, అంటే నేనే నీకెందుకు చెప్తున్నాను అంటే కనుక you are the primary person who has to fight this battle. అంటే నువ్వు ఒక్కదానివే ఇక్కడ పోరాడగలిగేటటువంటి పటిమ ఉన్నది, న్యాయం అనేటటువంటి పూర్తిగా నీ వైపు ఉన్నది కాబట్టి నీకు చెప్తున్నా. ఇతనికి అంటున్నావు నువ్వెవరు, వాళ్ళ బ్రదర్ని అంటున్నావు. వాళ్ళ బ్రదర్ని ఏమంటున్నావు, ఏమంటే మీరు తీసుకొచ్చి పెడతారంట కదా, అదేం సుఖపడుతుంది, నేనేం సుఖపడతాం, ఇద్దరు తల తల నెత్తి నెత్తి కొట్టుకుని చచ్చిపోతామని చెప్పి. ఇక్కడ అలా కాదు, ఇక్కడ నీ పక్కన ఉన్నటువంటి కిరణ్ యొక్క సైకాలజీ ఏంటి, ఈ మొత్తం ఇంతవరకు ఈ అరగంట ముప్పై ఐదు నిమిషాలు గంట పాటు జరిగినటువంటి డిస్కషన్లో గంట డిస్కషన్లో ఒక thirty forty five minutes to one hour డిస్కషన్లో దగ్గర దగ్గర పది పదిహేను అబద్ధాలు ఆడాడు కిరణ్. అంత లూజ్గా ఏమీ లేనట్టుగా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరినీ నమ్మించేటటువంటి విధంగా చాలా చక్కగా అబద్ధాలు ఆడాడు. ఇతను ఏదో చెప్తుంటే వీళ్ళెవరో నాకు తెలియదు సార్, ఆ అమ్మాయి ఎవరో తెలియదు. గర్భవతిని పట్టుకుని, మూడు నెలల గర్భవతిని పట్టుకుని ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, పబ్లిక్గా మ్యాట్రిమోనీలో పబ్లిష్ చేసి ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు పెద్దల మధ్యలో పెళ్లి వీళ్ళెంత పిచ్చోళ్ళు అనేది తర్వాత మాట్లాడుకుందాం. జరిగిన తర్వాత కూడా అతను అబద్ధం ఆడినటువంటి స్టైల్ చూస్తే వీళ్ళని ఏమని అంటాము? ప్యాథలాజికల్ లయర్స్ అంటాం. అంటే వీళ్ళకి అబద్ధం అనేటటువంటిది ఒక వ్యాపారం, అబద్ధం అనేటటువంటిది ఒక వ్యసనం, అబద్ధం అనేటటువంటిది ఒక పరిపాటి. సో వాళ్ళు అబద్ధం ఆడితే కనుక మూడో కంటికి కూడా తెలియదు. ఇప్పుడు నువ్వు లక్కీగా ఫోటో తీసుకుని అది మాకు చూపెట్టి అందులో నెంబర్ మనం కాల్ చేస్తే ఆ అమ్మాయికి రింగ్ అయింది, కానీ లేదంటే ఈ కథ తేలుండేదా? అతనేమో డిఎన్ఏ టెస్ట్ అంటున్నాడు, అదో పెద్ద ప్రక్రియ. ఇవన్నీ తిరిగి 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 ఇది ఎటు తేలక ఇది ఎటో పోయి ఉండేది. సో ఇక్కడ ఏంటంటే ఎవరిని నువ్వు ప్రేమించావు, ఎవరిని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు ఏమో వచ్చి ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి బుద్ధి చెప్పి వాళ్ళని దూరం పంపించి, కరెక్టే నీ ప్రేమని నువ్వు పెళ్లిని కాపాడటం గురించి నువ్వు పోరాటం అనేది కరెక్టే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే నీ పక్కన కూర్చున్నటువంటి కిరణు అబద్ధాల కోరు, మోసగాడు, అతను వేరే ఆడవాళ్ళని వాడుకుంటాడు. వాళ్ళని వాడుకునేటటువంటి క్రమంలో వాళ్ళ తరపున వాళ్ళ దగ్గర డబ్బులు పిండుకుంటాడు. ఆ డబ్బులు ఎందుకు తీసుకున్నావు అంటే కనుక నా భార్య బక్రా భార్య అనేటటువంటిది నిన్ను చూపెడతాడు. అంటే నీ నీ వైపు వేలెత్తి చూపెట్టి అక్కడ డబ్బులు వసూలు చేసేటటువంటి వ్యక్తితో నువ్వు ఎంతకాలం సంసారం కాపురం చేయగలవు? ఇది దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ కాదా? అంటే ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. ఎందుకంటే ఇటువంటి వ్యక్తుల్ని పక్కన పెట్టుకుంటావా, బయటికి నెట్టేస్తామా? సరే, సాంప్రదాయం పద్ధతి, తల్లిదండ్రులతో పోరాడాం, కష్టపడి పెళ్లి చేసుకున్నాం, కష్టపడి వాళ్ళని ఒప్పించాం కాబట్టి పెళ్లి చేసుకున్నాం కాదు, తప్పక ఉండాలి అనేటటువంటి మనందరం పాడే పాటే నువ్వు కూడా, నిన్ను కూడా పాడమని నేను అంటా. కానీ ఈ మనిషితో, ఇటువంటి సైకి ఉండేటటువంటి మనిషితో వీళ్ళు ఏంటంటే కత్తులతో గొంతుకులు కోయరు, లేదంటే ఉరితాడు తీసుకొచ్చి ఇవ్వరు. ఇలా మానసికంగా మిమ్మల్ని ఇలా ఇలా సమాధులు చేసేస్తాడనమాట. So these are pathological right and అంటే నా బాధ ఏంటంటే మూడు సంవత్సరాల యొక్క ప్రేమాయణంలో ఈ మనిషి గురించి ఏమీ తెలియకుండా గుడ్డుగా ప్రేమాయణం చేసావు. రెండు సంవత్సరాల పాటు జరిగినటువంటి పెళ్లి వ్యవహారంలో కూడా ఈ వ్యక్తి యొక్క క్యారెక్టర్ నీకు తెలీదు. ఈ మెసేజ్ అనేటటువంటిది నువ్వు చూడకపోతే కనుక నీకు నీకు ఇది కూడా తెలిసి ఉండేది కదా, అమ్మాయి పిల్లని కనేసి ఉండేది, తను అటు ఇటు షికార్లు కొట్టుండేవాడు. సో అది నేను ప్రధానంగా చెప్తున్నాను ఏంటంటే ఈ కిరణ్ అనేటటువంటి వ్యక్తి గురించి నువ్వు చేసేటటువంటి ప్రయాణంలో తస్మాత్ జాగ్రత్త. అతను నీవాడే, లీగల్గా అవని, లేదంటే ఎథికల్గా అవని, మోరల్గా అవని, సోషల్గా అవని, సైకలాజికల్గా అవని, నీ భర్త నీ భర్తే. ఆ అమ్మాయి ఏమవుతుందో అది అనేది వేరే విషయం. కిరణ్, ఇప్పుడు నేను నేను ఒకే పాయింట్ చెప్తున్నాను అన్న, కాళ్ళు చేతులు బాగా ఆడినంత కాలం అన్నీ బాగుంటాయి. ఓకే, ఇక్కడ ఆ అమ్మాయిని వాడుకుంటాం, ఇక్కడ ఈ అమ్మాయిని వాడుకుంటాం, మీ వెనక వెనక గదిలో ఇంకో అమ్మాయిని వాడుకుంటాం. కానీ ఈ పాపం అనేటటువంటిది, అంటే నేను సైకియాట్రిస్టు కానీ పాపాలు పుణ్యాల గురించి మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ at the end of the day ఇవన్నీ కూడా ఇలా కవరప్ అయిపోతూ ఎల్లకాలం ఇలా మనుషుల మీద ఎదురు దాడి చేస్తూ ఆడపిల్లల్ని ప్రెగ్నెంట్లు చేస్తూ నీ రస్తా నీ రస్తా అనుకుంటూ ముందుకెళ్ళిపోవటం అనేటటువంటిది ఎల్లకాలం జరగదు.
ఎక్కడో చోట నువ్వు తవ్వుకున్నటువంటి గుంతలో నువ్వు పడి నీ తల బొడుపు కడుతుంది అనేటటువంటిది hundred and ten percent guarantee. ఆ అమ్మాయి యొక్క దురదృష్టం ఏంటంటే నిన్ను ఏ విధంగా కట్టబెట్టాలి, నిన్ను ఎలాగ ఇంట్లోంచి నెట్టేసి బయటకు పంపించాలి అనుకున్నటువంటి తల్లిదండ్రులకి ఈ అమ్మాయి అదృష్టి దేవతలాగా తగులుకుని నిన్ను అంటించుకుని ఇప్పుడు ఆ అమ్మాయి కర్మకాలి ఇలా పడుంది. సో కాబట్టి ఏంటంటే కిరణ్, ఇప్పటికైనా ఆలోచించుకో. ఏమి ఇప్పుడు గతి గతి ఏది తప్పలేదు, ఏది ఇప్పుడు ఏమి చేతిలో జారినటువంటి పరిస్థితి లేదు. జగదీష్ గారు, చెల్లికి పెళ్లి చేసేటటువంటి ప్రయత్నంలో బహుశా మీ ఆలోచన అనేటటువంటిది ఎక్కడో పెట్టేశారు అనేటటువంటిది నాకు అనిపించింది. ఇది క్లియర్ కట్ తొందరపాటు. చూసేటటువంటి ప్రేక్షకులకు కూడా అసలు ఇలా కూడా పెళ్లిళ్ళు చేస్తారా, ఇంత బ్లైండ్గా మ్యాట్రిమోనీలో చూసేసి దాన్నే సర్టిఫికెట్, దాన్నే గ్యారంటీ కార్డు, దాన్నే ఆధార్ కార్డు కింద భావించేసి ఇంత గుడ్డుగా ఒక అమ్మాయికి పెళ్లి చేస్తారా? ఏకైక చెల్లి, అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి చెల్లి, తల్లిదండ్రులు లేనటువంటి ఒక ఆడపిల్లని ఈ విధంగా మాత్రం ఎవరు పెళ్లి చేయరండి. This is totally atrocious and unbelievable నేను చెప్తున్నాను. ఎందుకంటే ప అమ్మాయిని చూస్తే కనుక అమాయకురాలు, ఆ అమ్మాయికి ఏం బయట ప్రపంచం తెలీదు, అజ్ఞానరాలు. అటువంటి అమ్మాయిని ఈరోజు అటువంటి రాక్షసుడి చేతిలో పెట్టి ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది, దిక్కుతోచినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ అమ్మాయి నువ్వు ఏం చేద్దామమ్మా అనుకుంటున్నావు అనేటటువంటి అడిగే ప్రసక్తి కూడా ఇక్కడ లేదు. ఎందుకంటే ఆ అమ్మాయికి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, పెళ్ళి ఎటువంటి పరిస్థితుల్లో జరిగింది, వాడు ఎవడు, నేను ప్రెగ్నెంట్ అయ్యాను, ఏమీ తెలీదు. కేవలం ఏమంటే పెళ్ళి అయ్యింది కాబట్టి ఆడితో పాటు జర్నీ చేసేస్తానని అంటుంది. కానీ ఆ అమ్మాయి ఫ్యూచర్ ఏంటి అన్నది అమ్మాయికి అర్థం కావట్లేదు. ఈరోజు ఆ అమ్మాయిని డెసిషన్ అనేది మనం అడగకూడదు. Whatever is that, that is something that we have to make. మనం ఆ నిర్ణయం తీసుకోవాలి పెద్దలుగా. ఆ అమ్మాయి నిర్ణయం తీసుకునేటటువంటి కెపాసిటీ కానీ, ఆ ఆలోచన శక్తి కానీ, ఆ సామాజిక ఇంగితం కానీ ఆ అమ్మాయికి లేదు. సో నేను మీకేమని చెప్తున్నానంటే, పత్రం రాసేసేయండి, వెనకట్ల ముందు సంతకం పెట్టేసేయండి, వాడితో పంపించేస్తానంటే అదంతా నాన్ సెన్స్ అండి. వాడు ఇంకో పది మందిని తెచ్చుకుంటాడు, ఎక్కువయ్యారని చెప్పి అందులో ఇద్దరిని నరికి పాత పెడతాడు. ఏం చేస్తారు? ఈరోజు ప్రెగ్నెన్సీ, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది అనేది వాస్తవానికి చాలా చిన్న మాటే. ఈరోజు ఏంటంటే జీవితమే నాశనం అవ్వకూడదు. పెళ్ళి అయింది కదా, ప్రెగ్నెంట్ అయ్యింది కదా, తప్పదు కదా, కిరణ్ గారితో పంపించేద్దాం అంటే కనుక మన మన తాడుతో మనం ఊరేసుకున్నట్టు ఇది. సో నా ఉద్దేశం ఏంటంటే ఇప్పటికైనా మీ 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 చెల్లెలు బతికి బయటపడ్డాది అని సంతోషించండి. ప్రెగ్నెన్సీ సంగతి ఏం జరగాలి అనేటటువంటి అంశం తర్వాత మాట్లాడుకోవచ్చు, మెడికల్ బేసిస్ మీద మాట్లాడుకోవచ్చు, ఆ అమ్మాయి కౌన్సిలింగ్కి ఇవ్వచ్చు, ఇంకో విధంగా మాట్లాడుకోవచ్చు. కాబట్టి నేనేమంటున్నానంటే దయచేసి ఇటువంటి దరిద్రులతో పంపించేటటువంటి ఆలోచన వద్దు. ఆ అమ్మాయి ఎలాగైతే ప్రేమించి పెద్దలకు తెలియకుండా కష్టపడి పెళ్లి చేస్తుంది కాబట్టి ఆ అమ్మాయికి ఈ కర్మ ఎలాగా తప్పదు. ఇది నా ఉద్దేశం. మీరు ఆ అమ్మాయిని తీసుకెళ్ళటం మంచిది, ఆ అమ్మాయిని జాగ్రత్తగా కాపాడుకోవటం మంచిది, భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ మంచి సంబంధం చూ చూసి చేయటం అనేది మంచిది. ప్రెగ్నెన్సీ అనేటటువంటిది మెడికల్గా డీల్ చేద్దాం, వాళ్ళిద్దరిని మాత్రం అలా పోనివ్వండి. ఇది నా ఒపీనియన్.
నాకు అమ్మాయి కావాలి సార్.
నీకు కావాలంటే ఐస్ క్రీమ్ కాదే కావాలంటే.
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.